Hi friends, welcome back to our channel. ఆ తర్వాత జగతి ఇలా అంటుంది, వసు నువ్వు వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టలేదు అని అడుగుతుంది. ఏమని పెట్టాలి, ఎలా పెట్టాలి, వాళ్ళ వెనక ఎంత తవ్వినా కానీ వాళ్ళు చేసిన తప్పులు ఒక్కటి కూడా బయటకు రానివ్వకుండా చూసుకున్నారు. అంతా చాలా పకడ్బందీగా చేసుకున్నారు. ఒకసారి నేను ట్రై చేశాను కూడా, అది తిరిగి తిరిగి నా మీదకే వచ్చింది. ఆ టైంలో డాడ్ నన్ను ఆఫీస్ నుంచి డిస్మిస్ చేశారు. ఆ తర్వాత ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత నా పరిస్థితి ఇంక నేను ఏం చేయలేకపోయాను. వాళ్ళ తల్లి కూతుళ్ళు ఇద్దరూ చాలా డేంజరస్, విషాన్ని కక్కే పాములు. వాళ్ళు నా మీద కూడా ఆ విషయాన్ని కక్కారు. రిషి ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటూ కొంచెం హెల్ప్లెస్గా జగతి రిషి వైపు చూస్తుంది వసు మాటలు విని. వాళ్ళు ఇదంతా చేసింది హెగ్డే గ్రూప్స్ కోసమే కదా, వాళ్ళ నీడని కంపెనీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా నేను చేయగలను. ఎందుకంటే Hegde group of companies already Bhushan group of కంపెనీస్తో merge అయిపోయింది. నేను అంకుల్ ఇద్దరు మా డీల్ మీద సైన్ చేసేసాం అని రిషి బాంబు వదులుతాడు. వసు ఇంకా షాకింగ్గా రిషిని చూస్తూ ఉండిపోతుంది. వాట్, ఎలా, ఎప్పుడు అని వసు అడుగుతుంది. లాస్ట్ మంతే అయిపోయింది, కాకపోతే 2 మంత్స్ తర్వాత అనౌన్స్ చేద్దాం అనుకున్నారు అంకుల్. ఇప్పుడు ఆయన ఈ స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఇలాగే కంటిన్యూ అయితే అఫీషియల్గా హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి నేనే డైరెక్టర్గా ఇన్ఛార్జ్ తీసుకోవాలి. నా తర్వాత సెకండ్ ఇన్ఛార్జ్గా వసుధార హెగ్డే నేమ్ మెన్షన్ చేశారు. ఆ రోజు నేను అగ్రిమెంట్ మీద సైన్ చేసినప్పుడు అది నువ్వే అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుని స్మైల్ ఇస్తాడు రిషి. ఇప్పుడు వసు ఉన్న కండిషన్లో యూఎస్ వెళ్ళలేదు, అలా అని వాళ్ళ మీద ఇక్కడ పోలీస్ కేసు కూడా ఫైల్ చేయలేదు అని స్నేహ అంటుంది. ఏ ఎందుకని అని రిషి అడుగుతాడు. ఎందుకంటే వసు దియాలు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళు ఇల్లీగల్గా ఇండియాకి వచ్చారు. వాళ్ళ పాస్పోర్ట్, వీసా అన్నీ ఫేకే, ఈవెన్ వాళ్ళ ఐడి కార్డ్స్ కూడా. వాళ్ళు హడావుడిగా ఇండియా రావడంతో వాళ్ళ ఒరిజినల్స్ ఏవి వాళ్ళతో తీసుకురాలేదు. ఇప్పుడు కానీ పోలీసులకి వీళ్ళు దొరికిపోతే వాళ్ళు ఎప్పుడూ పర్మనెంట్గా ఇంకా ఇండియా రానివ్వకుండా చేస్తారు, ఇండియాకి రావడానికి వాళ్ళ వీసాని క్యాన్సిల్ చేస్తారు అని స్నేహ అంటుంది. అవును, మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను, ఇంతకీ దియా ఇందులోకి ఎలా వచ్చింది? దియా నీతో పాటు యూఎస్ నుంచి ఇండియా రావడం ఏంటి అని రిషి అడుగుతాడు. అప్పుడు ఎలుగుద్ది బల్బు ఇద్దరికి. స్నేహ వాసులు ఒక్కసారిగా ఒకరి మొహం ఒకరు షాకింగ్గా చూసుకుని దియా అని ఇద్దరు ఒక్కసారిగా గట్టిగా అరుస్తారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మను స్టోరీలోకి వెళ్ళిపోదాం. మను సైడ్ నుంచి ఉంటుంది స్టోరీ. నిన్న నైట్ కూడా నేను ఫుల్గా తాగి ఇంటికి వచ్చా. నేను వచ్చేసరికి దియా నిద్రపోతుంది. నిద్రపోతుందో లేక నిద్రపోతున్నట్టు నటిస్తుందో, అయినా తన గురించి నాకెందుకు, ఏదో క్వీన్ విక్టోరియా లాగా ప్రపంచ సుందరిలాగా ఫీల్ అయిపోతుంది. నాకు తను తప్ప ఇంకెవరూ లేరనుకుంటుందా ఏంటి? నాకు తనకంటే చాలా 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 బెటర్గా ఉండే అమ్మాయిలు చాలామంది తెలుసు. చిటికలో వాళ్ళు నా బెడ్ మీదకి రావడానికి కూడా రెడీగా ఉంటారు. అలాంటిది నేను ఈ పెన్సిల్ పుల్ల కోసం ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి అనుకుని పడుకుంటాడు. మార్నింగ్ లేచేసరికి దియా ఉండదు. వాళ్ళ బెడ్స్ ఆల్రెడీ ముందులా మారిపోతాయి అన్నమాట. రెండు బెడ్ల మధ్యలో ఒక టేబుల్ వచ్చేస్తుంది. మామ్ ఇక్కడికి రాకుండా ఇది చూడకుండా ఉంటే బాగుండు అనుకుంటాడు మను. మను లేచేసరికి దియా మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరా అని చూస్తాడు స్నేహ. ఒకసారిగా ఎత్తుదాం అనుకుంటాడు, కానీ ఆగిపోయి ఫోన్ని నేలకేసి గట్టిగా కొడతాడు. తను నన్ను ఎప్పుడైతే ఆ రోజు నైట్ రిజెక్ట్ చేసిందో అప్పటి నుంచి నేనేదో ఎలిమెంటరీ కిడ్ లాగా బిహేవ్ చేస్తున్నా అనుకుంటూ తలని కొంచెం రబ్ చేసుకుని టెంపుల్స్ని, అదే హెడేక్ వచ్చినప్పుడు చేసుకుంటారు కదా అలా అనుకుని వాష్రూమ్కి వెళ్తాడు బ్రష్ చేసుకోవడానికి. బ్రష్ చేసుకుంటూ థింక్ చేస్తాడు, అవును ఈ రోజు ఏంటి నాకు ఒక్క కాల్ కూడా రాలేదు, నేను లేచేసరికి ఫుల్ కాల్స్తో బిజీ బిజీగా ఉండేది నా మొబైల్, ఎందుకు ఇంకా ఒక్క కాల్ కూడా రాలేదు అనుకుంటాడు. బ్రష్ చేసుకుని వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి మొబైల్ చూస్తాడు. ఓ ఇదా సంగతి, అందుకే ఏం లేవు అనుకుని తన మొబైల్ని స్విచ్ ఆన్ చేస్తాడు. స్విచ్ ఆన్ చేయగానే నోటిఫికేషన్స్ ఇంకా ఫుల్ వస్తూనే ఉంటాయి. రిషి నుంచి, వసు నుంచి, స్నేహ నుంచి ఫుల్ మిస్డ్ కాల్స్ అనేసి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఏమైంది వీళ్ళు ముగ్గురు ఇంతలా కాల్ చేశారు అనుకుని మను రిషికి కాల్ చేయబోతూ ఉండగా ఈలోపు తన మేడు పరిగెట్టుకుంటూ వస్తుంది. మను భయ్యా, మను భయ్యా అంటూని. ఏమైంది గీతు అని మను అడుగుతాడు. భయ్యా మీరు ఒకసారి అర్జెంట్గా కిందకి రండి, దియా బాబీ కోసం ఎవరో వచ్చారు అంటుంది. దియా ఎక్కడా అని మను అడుగుతాడు. బాబీ కింద గార్డెన్లో పిల్లలతో ఉన్నారు, తనతో చెప్పడానికి వేరే మేడ్స్ వెళ్ళారు, మీరు మాత్రం త్వరగా రండి అంటూ టెన్షన్ పడుతూ అంటుంది. ఏంటి ఇలా టెన్షన్ పడుతుందని మను త్వరగా స్టెప్స్ దిగి లివింగ్ రూమ్లోకి వెళ్ళేసరికి మను పేరెంట్స్ సన్నీ, ఇందు అలా చూస్తూ ఉండిపోతారు. చాలా స్ట్రేంజ్గా అనిపిస్తాయి వాళ్ళ మొహాల్లో ఎక్స్ప్రెషన్స్. కొంచెం ముందుకెళ్ళి చూస్తే కోచ్లో ఒక ముగ్గురు పర్సన్స్ కూర్చుని ఉంటారు. అందులో ఒకళ్ళు మనుకు తెలుసు, తను శైలేంద్ర మల్హోత్రా కదా, మిస్టర్ హెగ్డే ప్రాజెక్ట్ మీటింగ్లో మీట్ అయ్యాను, తను R&M CEO కదా, తను ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఎందుకు వచ్చాడు మా ఇంటికి? పక్కనే ఒక 45+ ఆడవిడ ఉంటుంది, అలాగే ఇంకొక పెద్దతను 50 years ఉంటాయేమో, ఎబో 50 అనుకోండి. తినేంటి హాఫ్ ఇండియన్లో ఉన్నాడు, చూడ్డానికి అమెరికన్లో ఉన్నాడే, వీళ్ళెవరు, వీళ్ళందరూ నా ఇంట్లో ఏం చేస్తున్నారు అనుకుంటాడు మను. మిస్టర్ శైలేంద్ర అని మను కొంచెం క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతాడు, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నట్టుగా. మను నీకు వాళ్ళెవరో తెలుసా అని అను అడుగుతుంది. హా మామ్ నాకు తను తెలుసు, ఇంతకు ముందర ఒక మీటింగ్లో తన్ని మీట్ అయ్యాను అంటాడు. మిస్టర్ శైలేంద్ర మీరేంటి ఇక్కడ అని మను అడుగుతాడు. ఈలోపు ఆ పెద్దతను లేచి వేర్ is my daughter అంటాడు సోఫాలోంచి లేచి సీరియస్గా. అసలు ఈయనెవరో కూడా నాకు తెలియదు, ఈయనే తెలియనప్పుడు వీళ్ళ డాటర్ ఎలా తెలుస్తుంది, తను ఎక్కడుందో నాకేం తెలుస్తుంది అనుకుంటాడు. ఎక్స్క్యూజ్ మీ, మీరెవరో తెలుసుకోవచ్చా అని మను కొంచెం కన్ఫ్యూజ్డ్గా అడుగుతాడు. I am Joseph Richard, తిను నా వైఫ్ మాన్వి మల్హోత్రా, నా కొడుకు శైలేంద్ర అని చెప్తాడు. శైలేంద్రని కొడుకు అని చెప్పగానే మను కెలుగుద్ది అనమాట. Okay, director of R&M designers అని అర్థమవుతుంది. నేను ఏమైనా కలగంటున్నానా, ఇంకా నిద్రపోతూనే ఉన్నానా, లేదంటే ఇది నిజమా, వీళ్ళెందుకు నా ఇంటికి వచ్చారు, వాళ్ళ కూతురికి నాకు సంబంధం ఏంటి, తన గురించి నన్ను ఎందుకు అడుగుతున్నాడు అనుకుంటాడు. సారీ మిస్టర్ జోసెఫ్, నాకు మీరేమంటున్నారో అర్థం కావట్లేదు, మీ డాటర్ గురించి నన్ను ఎందుకు అడుగుతున్నారు, నాకు తనెవరో కూడా తెలియదు, ఆవిడెవరు అని అడుగుతాడు. నీ వైఫ్ దియా, తనే నా కూతురు అంటాడు. నేనేమైనా తప్పుగా విన్నానా? దియా అయ్యి ఉండదు, వాళ్ళు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నారు, దియాని ఇంకెవరో అనుకుని ఉండుంటారు. దియా తనకు తానుగా నాతో చెప్పింది తనకెవరూ లేరు, పేరెంట్స్ చనిపోయారు అనేసి. అలాంటిది దియా పేరెంట్స్ ఎలా అవుతారు వీళ్ళు? వాళ్ళ డాటర్ పేరు కూడా దియానే అయ్యి ఉండొచ్చు, అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నారు అనుకుంటాడు. సారీ సార్, మీరు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నారు, నా వైఫ్ మీ కూతురు అయ్యే ఛాన్సే లేదు అని అంటాడు మను. మిస్టర్ మనీంద్ర ఒక్కసారి ఇది చూడు అంటూ శైలేంద్ర తన మొబైల్ని చూపిస్తాడు. తినే కదా నీ వైఫ్ అని దియా ఫోటో చూపిస్తాడు. మను అవునన్నట్టు తల ఊపుతాడు. తర్వాత మళ్ళీ మొబైల్లో ఇంకో ఫోటో స్వైప్ చేస్తాడు. తను నా సిస్టర్ అంటూ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూపిస్తాడు. మను చాలా ఆశ్చర్యపోతాడు, అది చూసి ఫుల్ షాక్లో ఉంటాడు. ఆ ఫోటోలో దియాతో పాటు శైలేంద్ర అలాగే శైలేంద్ర వాళ్ళ మామ్ డాడ్ కూడా ఉన్నారు. అందులో దియా చాలా హ్యాపీగా ఉంది. నేను చూస్తుంటే చాలా లవ్లీ ఫ్యామిలీలా అనిపిస్తుంది. ఆలోచిస్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తుంది. వాళ్ళ పేర్లు కూడా Joseph Richard, Manvi Malhotra, Diya Malhotra. No way. Mr and Mrs Joseph ఫేసెస్లో కూడా నర్వస్నెస్ చాలా జెన్యున్గా అనిపిస్తుంది. నా కిడ్స్ ఒక్క సెకండ్ తప్పుపోయినా కూడా నేను అలాగే నర్వస్గా ఫీల్ అవుతాను. కానీ దియా వాళ్ళ అమ్మాయి అవ్వడం ఏంటి, నాకెందుకో చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అనుకుంటాడు. లోపు అను టెన్షన్గా క్యూరియాసిటీగా ఎలా అడుగుతుంది, మను అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏమంటున్నారు? ఈలోపు దియా వస్తుంది గార్డెన్ నుంచి పిల్లల్ని తీసుకుని. వాళ్ళని చూసి ఫుల్ షాక్ అయిపోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళని ఇక్కడ చూసేసరికి చాలా భయపడుతుంది కూడా. దియా బేబీ అంటూ వాళ్ళ మామ్ వెళ్ళి దియాని హగ్ చేసేసుకుని ఏడ్చేస్తుంది, ఎమోషనల్ అయిపోతుంది. అను అది చూసి what the hell is happening here అనుకుంటాడు. దియా వాళ్ళెవరో నీకు తెలుసా అని సీరియస్గా అడుగుతాడు మను. వాళ్ళు నా పేరెంట్స్ అంటుంది. అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకేం ప్రూఫ్స్ కావాలి వాళ్ళ డాటర్ అని నమ్మడానికి? తనకు తానుగానే చెప్పింది కదా తనే వాళ్ళ కూతురని. నేను దియా రిచర్డ్ మల్హోత్రానా? ఇన్నాళ్ళు తిని నేను ఒక పూర్ ఇన్నోసెంట్ గర్ల్ అనుకున్నాను. నేను ఒక మల్టీ మిలీనియర్ కూతురు. ఈ అమ్మాయికి ఏమన్నా పిచ్చా ఇంకేమన్నానా? అంత పెద్ద లగ్జరీ లైఫ్ను వదిలేసుకుని వచ్చి ఇక్కడ ఏమీ లేని దానిలాగా ఇంత ప్యాథెటిక్గా ఎందుకు బతుకుతుంది నాకు అర్థం కావట్లేదు. ఇంతకీ తినికి నా దగ్గర మనీ తీసుకోవాల్సిన అవసరం ఏంటి? దానికోసం కాంట్రాక్ట్ మీద కూడా ఏం ఆలోచించకుండా సైన్ చేసింది. తిని చిటికేస్తే వాళ్ళు డాడే ఇస్తారు కదా, 50 lakhs అంటే చిటికలో పని. వెయిట్ ఏ మినిట్, వీటన్నిటి గురించి ఆలోచించే కన్నా నాకు తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. అసలు వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు? దియాని వాళ్ళతో తీసుకెళ్ళడానికి వచ్చారా ఏంటి? నో వే, దియాని నా నుంచి ఎక్కడికి వెళ్ళనివ్వను. కోర్టు ఫైనల్ హియరింగ్ అవ్వడానికి కూడా కొన్ని నెలల టైం ఉంది. ఇది చాలా క్రూషియల్ టైం. ఈ టైంలో తను వదిలేసి వెళ్ళిపోతే నా పిల్లలు నాకు దూరం అయిపోతారు. తను వెళ్ళిపోతే నేనేం చేయాలి? దియా, I think నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది చాలా ఉంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని మను అడుగుతాడు.
ఫ్యామిలీ ఇంకా షాక్ నుంచి తేరుకోరు, అందరూ షాకింగ్గా అలా ఉండిపోతారు వాళ్ళని చూస్తూ. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు మను, వాళ్ళు నా పేరెంట్స్ అంతే, అంతకు మించి నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు అంటూ వాళ్ళ మమ్మీని విడిపించుకుంటుంది. ఆ తర్వాత మను పక్కకు వచ్చి కొంచెం వెనకగా నిల్చుంటుంది. ఎందుకు తన సొంత పేరెంట్స్ని అవాయిడ్ చేస్తుంది? తనకి వాళ్ళకి మధ్యన ఏదైనా ప్రాబ్లం ఉందా? తన పేరెంట్స్ని చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదు. వాళ్ళు దియాని చాలా ప్రేమగా కేరింగ్గా చూసుకునే పేరెంట్స్ లాగే ఉన్నారు. Diya my child, daddy's little princess, daddy misses you so much అంటూ వాళ్ళ డాడీ ముందరకు రాబోతాడు. దియా ఒక స్టెప్ వెనక్కేస్తుంది, ఆగిపోతాడు పాపం అతను. అలాగే ఇక నుంచి మీకు నాకు ఏ సంబంధం లేదు అంటుంది. ఏమంటున్నావు స్వీటీ, మా నుంచి ఎందుకు అలా దూరంగా వెళ్ళిపోతున్నావు? ఇలా రా, కమ్ చైల్డ్, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం తిరిగి, we missed you so much అంటూ వాళ్ళ మామ్ కొంచెం ఎమోషనల్గా డైలాగ్స్ కొడుతుంది. నేను ముందే చెప్పాను కదా, నేను ఎక్కడికి రాను, ఇది నా హస్బెండ్ ఇల్లు, నేను తనతోనే ఇక్కడే నా ఫ్యామిలీతోనే ఉంటా, ఇదే నా ఫ్యామిలీ, తనతోనే ఉండడానికి ఫుల్ రైట్స్ ఉన్నాయి అంటూ దియా కొంచెం గట్టిగా అరుస్తుంది. దియా మొండి పట్టు పట్టకుండా రా, నువ్వు యూఎస్ మాతో వస్తావా లేదంటే లాక్కుని వెళ్ళిపోమంటావా అంటూ మిస్టర్ రిచర్డ్ వార్నింగ్ ఇస్తాడు. డాడ్, నేనేమన్నా మీకు ఇంకా 10 సంవత్సరాల కూతుర్లా కనిపిస్తున్నానా? ఇప్పుడు నేను మీ బేబీ ప్రిన్సెస్ కాదు, అడల్ట్ని. నేను ఎక్కడ ఉండాలో ఎవరితో ఉండాలో నాకు బాగా తెలుసు, నాకు డిసైడ్ చేసుకునే రైట్ ఉంది అని దియా అంటుంది. ఓ దియా ఎంత బోల్డ్ అని నేను ఎప్పుడూ అనుకోలేదు. వాళ్ళు ఫర్దర్గా ఏం మాట్లాడకుండా వాళ్ళ నోళ్ళు మూయించేసింది. దియా నా పేషెన్స్ని టెస్ట్ చేయకు, what the hell are you doing here? తినెవరు అసలు? నీకేమైనా పిచ్చా? ఇలాంటి వాడిని పెళ్లి చేసుకున్నావు? నీకన్నా ఎంత పెద్దో తెలుసా? ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటా. అండ్ మిస్టర్, నువ్వు నా డాటర్ని లీగల్గా వదిలేస్తావా లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటావా? మన ఇద్దరు ఫ్యామిలీస్కి ఏది మంచిదో నువ్వే ఆలోచించుకో. అండ్ దియా, నువ్వు అమెరికన్ సిటిజన్ అని మర్చిపోకు, నువ్వు టైంకి మించి ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేవు అని వాళ్ళ డాడీ వార్నింగ్ ఇస్తారు. పాపం దియా కోసం ఆయన ఫ్రస్ట్రేషన్ ఏంటో అర్థమవుతుంది, కానీ ఇంత స్కేరీగా ఉన్నాడేంటి అని మను కొంచెం భయపడతాడు. డాడ్, మీరు నా హస్బెండ్ని నా అత్తింటి వాళ్ళని ఇన్సల్ట్ చేయడానికి వీల్లేదు. నాకు కూడా తెలుసు దీన్ని లీగల్గా ఎలా షార్ట్ అవుట్ చేసుకోవాలో, నేను ఎలా బతకాలో ఎక్కడ ఉండాలో నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయి. నేను అడల్ట్ని, నేను ఇతన్ని లీగల్గా పెళ్లి చేసుకున్నా, నేను ఇండియాలో కూడా ఉండొచ్చు, నేను తినతో ఎలా కావాలితే అలా ఎన్నాళ్ళు కావాలితే అలా ఉండొచ్చు, నన్ను ఎవరూ ఆపలేరు. నేను మేజర్ని, నేను తన వైఫ్ లాగానే ఉంటాను, లవర్ లాగానే ఉంటాను, లేదంటే ఇంకా ఉంచుకున్న దానిలాగైనా ఉంటాను అంటూ దియా అనేలోపు ఒక స్లాప్, టైట్ స్లాప్ వస్తుంది తన చెంప మీద.
శైలేంద్ర అలా లాగిపెట్టి కొట్టేసరికి దియా వచ్చి మను మీద పడుతుంది. శైలేంద్ర మళ్ళీ చెయ్యెత్తడం చూసి మను ఇలా అంటాడు, హే మిస్టర్ వద్దు, తను నా వైఫ్, తన మీద చేయి చేసుకుంటే నేను ఊరుకోను అంటూ దియాని తన గుండెల్లోకి ఇంకా దగ్గరకు లాగేసుకుంటాడు. లోపు అను పిల్లల్ని చూసి, గీతు పిల్లల్ని వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్ళు అని అరుస్తుంది.
చూడండి మిస్టర్ రిచర్డ్, ఇది నా ఇల్లు. ఇప్పుడు మీరు చేసింది చాలా ఇల్లీగల్. మీరు నా వైఫ్కి పేరెంట్స్ అని నేను నమ్ముతున్నాను, మీకు రెస్పెక్ట్ కూడా ఇస్తున్నా. కానీ మీరు ఇలా నా వైఫ్ని హర్ట్ చేస్తూ ఉంటే ఆ గౌరవం ఉండదు. దియా మీతో రావడానికి ఎందుకు ఒప్పుకోవట్లేదో నాకు తెలియదు. కానీ నేను తన్ని పెళ్లి చేసుకునే టైంకి తనకు ఒక ఫ్యామిలీ ఉందని, తను మీ డాటరే అని నాకు అసలు తెలియదు. ఇప్పుడు నేను తనతో మాట్లాడి షార్ట్ అవుట్ చేసుకోవాల్సింది చాలా ఉంది. అప్పటి వరకు మాకు కొంచెం టైం ఇవ్వండి. I hope you can understand. ఒక జెంటిల్ మ్యాన్ లాగా ఈ విషయాన్ని షార్ట్ అవుట్ చేసుకుందాం అంటూ కొంచెం ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతాడు మను. ఇది వర్క్ అయినట్టుంది, అర్థం చేసుకున్నారు అనుకుంటాడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి. శైలేంద్ర, మిస్టర్ రిచర్డ్ ఇద్దరు కూడా కొంచెం కోపం ఫేస్ నుంచి నార్మల్గా మారిపోతారు. దియా అయితే ఇంకా మనుని గట్టిగా హగ్ చేసుకునే ఉంటుంది, కనీసం వాళ్ళ వైపు చూడన్నా చూడదు. మనుకి దియా వణుకుతున్నట్టు అనిపిస్తుంది, షివర్ అవుతున్నట్టు. ఓకే, ఇప్పటికి మేము వెళ్తాము, కానీ రేపు మళ్ళీ వస్తాం, దియాని మాతో ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పేసి మిస్టర్ రిచర్డ్ తన వైఫ్ని తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శైలేంద్ర కొంచెం చేయి పైకి ఎత్తుతాడు అనమాట. మళ్ళీ కొట్టడానికి ఎక్కడికి వస్తున్నాడో అనేసి భయపడుతూ మను కొంచెం దియాని గట్టిగా పట్టుకుని కొంచెం వెనక్కి ఇలా సైడ్కి అంటాడు, కొట్టడానికి వస్తున్నాడు అనుకుని. కానీ శైలేంద్ర తన చేయిని తన చెల్లెలు తల్లో పెట్టి సాఫ్ట్గా నిమురుతూ, సారీ పంప్కిన్, ఒక క్షణం నా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించి తెలివైన నిర్ణయం తీసుకోరా. రాజుని ఇంటికి వచ్చేలాగా మాత్రం చేయకు. తను వస్తే కనుక కండిషన్ ఎంత వరస్ట్గా ఉంటుందో నీకు కూడా తెలుసు అని 2 స్టెప్స్ వెనక్కేస్తూ దియానే చూస్తూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు బయటికి. ఇప్పుడు న్యూ క్యారెక్టర్ ఎవరు, రాజీవ్ ఎవరు అని మను అనుకుంటాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది దియా, ఇక్కడ ఏం జరిగిందో చెప్తావా అంటూ అను కొంచెం అరుస్తుంది కన్ఫ్యూజ్డ్గా కోపంగాని. మామ్ ప్లీజ్ ఇప్పుడు కాదు, ఫస్ట్ నన్ను మాట్లాడిని తనతో, ఆ తర్వాత నేనే చెప్తాను నీకు అంతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటాడు. ఎందుకంటే ఇప్పుడు అను స్టార్ట్ చేస్తే ఇక్కడతో ఆగదు, ఇంకా సిచ్యువేషన్ వరస్ట్ అవుతుందని తెలుసు మనుకి. కానీ మను అంటది వాళ్ళ మమ్మీ, అను తను చెప్పాడు కదా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తానని, వాళ్ళని కొద్దిసేపు ఒంటరిగా వదిలే, ఫస్ట్ వాళ్ళని డిస్కస్ చేసుకొనివి అంటూ ఎప్పుడులాగే మంజు మనుని సపోర్ట్ చేసుకుంటూ వస్తాడనమాట. వాళ్ళ మామ నుంచి కాపాడతాడు.
దియా చెప్పాల్సింది నేను తెలుసుకోవాల్సింది చాలా చాలా ఉంది అనుకుంటూ దియాని నెమ్మదిగా పైకి తీసుకెళ్తాడు వాళ్ళ రూమ్ దగ్గరికి. దియాని బెడ్ మీద కూర్చోబెట్టి గ్లాస్లో వాటర్ పోసిస్తాడు తాగమని. తను ఏడవడం ఆపాక అడుగుదామని అలాగే చూస్తూ ఉంటాడు. చాలా ఎక్కెక్కి పడుతూ ఉంటుందన్నమాట ఏడ్చి ఏడ్చిని. కనీసం మను వైపు కూడా చూడదు. సో మను క్లోజెట్లోకి వెళ్తాడు టిష్యూ పేపర్స్ తీసుకొద్దామనేసి. ఈలోపు బయట నుంచి సౌండ్ వినిపిస్తుంది అనమాట, ఎవరో ఫాస్ట్గా తన రూమ్లోకి వచ్చినట్టు. ఎవరా అని కొంచెం డోరు లైట్గా ఓపెన్ చేసి తొంగి చూస్తాడు.
వసు స్నేహాలు వచ్చి ఉంటారు. దియా అంతా అయిపోయింది, ఎవ్రీథింగ్ is finished. డాడీకి నేను ఎక్కడున్నానో తెలిసిపోయింది. I'm sure మీ డాడీకి కూడా నువ్వు ఎక్కడున్నావో ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది. మీ డాడీ ఏ టైంలో అయినా ఇక్కడికి రావచ్చు. అసలు నీ ఫోన్ ఏమైపోయింది, నిన్నటి నుంచి ఎంత ట్రై చేస్తున్నానో తెలుసా అంటూ వసు అంటుంది. మను చూస్తూ ఉంటాడు. సో వీళ్ళిద్దరికి కూడా తెలుసు అనమాట దియా ఎవరు. ఎందుకు తెలియదైనా వీళ్ళు బబుల్ గమ్లా అంటు పెట్టుకునే కదా ఎప్పుడూ ఉండేది, జిగిడి దోస్తులు కదా. దియా సిచ్యుయేషన్ ఇంకా వరస్ట్గా మారక ముందరే నువ్వు ఈ ప్లేస్ వదిలిపెట్టి వెళ్ళిపోవడం బెటర్ అని స్నేహ అంటుంది. ఇప్పుడు దియా కొంచెం వీక్గా అంటుంది, వాళ్ళు ఆల్రెడీ ఇక్కడికి వచ్చారు అంటుంది. వాట్ అంటూ వాళ్ళిద్దరూ షాకింగ్గా చూస్తారు దియా వైపు. అవును, వాళ్ళు ఆల్రెడీ ఇక్కడికి వచ్చి చాలా పెద్ద గొడవ చేశారు. డాడ్ ఇంకా మా అన్నయ్య ఇద్దరు నా మీద చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళు నన్ను యూఎస్ తీసుకెళ్ళిపోతామన్నారు, కానీ నేను వాళ్ళతో వెళ్ళనన్నాను. అందుకే డాడ్కి చాలా కోపం వచ్చింది. వాళ్ళు మళ్ళీ రేపు వస్తారంట నన్ను తీసుకెళ్ళడానికి, కానీ నేను వెళ్ళను అంటూ కూర్చుంటుంది. What the hell దియా, అసలు నువ్వు సెన్స్లో ఉండే అన్నావా? నీకు సిచ్యుయేషన్ ఏంటో అసలు అర్థం కావట్లేదా అంటూ వసు అరుస్తుంది కోపంగా. ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళి ఏం చేయాలి? రాజుని పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వమంటావా? మను సంగతి ఏంటి, తన పిల్లల సంగతి ఏంటి? ఇక్కడ వీళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోమంటావా? ఇది కాంట్రాక్ట్ మ్యారేజ్ అయినా నేను సైన్ చేశాను, అది ఇంకా వ్యాలిడ్లోనే ఉంది. నేను మనుకి ఇచ్చిన మాటని ఎలా వెనక్కి తిరిగి తీసుకోను? తన పిల్లల్ని తనకు అప్పచెప్తానని చెప్పా, కానీ ఇప్పుడు ఆ పిల్లలు నా లైఫ్లో ఒక భాగం అయిపోయారు. వాళ్ళ హార్ట్ని ముక్కలు చేసి నన్ను వెళ్ళిపోమంటావా? నేను ఆల్రెడీ మను మనసుని ముక్కలు చేసేసాను. నా మీద పెంచుకున్న ఫీలింగ్స్కి నో చెప్పి తన్ని చాలా హర్ట్ చేశాను, బాధ పెట్టాను. నేను ఎదుటి వాళ్ళకి బాధను తప్ప ఇంకేమీ ఇవ్వలేను అంటూ మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేస్తుంది దియా. నేను కష్టపడి తను ఏడవడం ఆపే వరకు అలా సైలెంట్గా చూసి ఇప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ స్టార్ట్ చేయించారు. దియా మళ్ళీ ఏడుస్తూ స్టార్ట్ చేసింది అనుకుంటాడు మను. ఇద్దరు కూడా గట్టిగా పట్టేసుకుంటారు దియా ఏడుస్తుంటే. అట్లీస్ట్ తనకి నా హార్ట్ని బ్రేక్ చేసిందని తెలుసు అన్నమాట. ఇన్నాళ్ళు పట్టించుకోకుండా ఉంటే అసలు నా గొడవే లేదు అనుకున్నా, నా మీద కేర్ చూపించట్లేదు అనుకున్నా అనుకుంటాడు. దియా, నీకు కాంట్రాక్ట్ ముఖ్యమా లేదంటే ఈ ఫ్యామిలీలో మనుషులు బ్రతికుండడం ముఖ్యమా? నువ్వే ఆలోచించుకో. నీకు నిజంగానే ఈ ఫ్యామిలీకి హెల్ప్ చేయాలని ఉంటే ఇప్పుడే ఈ క్షణమే ఈ ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపో. రాజీవ్కి నువ్వు ఇక్కడ ఉన్నావని తెలియక ముందరే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. I'm damn sure రాజీవ్కి ఈ పాటికి మొత్తం అంతా తెలిసిపోయి ఉంటుంది. ఒకసారి బాగా ఆలోచించు దియా, వచ్చింది నీ పేరెంట్స్ కాబట్టి సరిపోయింది. అదే వాళ్ళకంటే ముందు రాజీవ్ వచ్చుంటే తను ఎవరికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మొత్తం ఫ్యామిలీని బ్రతకుండగానే తగలబెట్టేసి ఉండేవాడు. ఈ టోటల్ బిల్డింగ్ని మ్యాష్ చేసేసేవాడు. నీకు అదంతా చూడాలని ఉందా? మన గురించి తనకు అర్థమయ్యేలా మేం చెప్తాము. తన పిల్లలు కొన్నాళ్ళు ఏడ్చినా ఆ తర్వాత నేను మర్చిపోయి తిరిగి మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి, పాత లైఫ్లోకి వెళ్ళిపోతారు. సో లేదియా, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని వాసు అంటుంది. Okay friends, that's it for today. మీకు కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.